నాగభూషణ్ గారు, జనరల్గా జనరల్గా చిలకలూరుపేట సభదే ఇష్యూ అయితే గనక జనరల్గా పిఎం మీటింగ్స్ జరిగేటప్పుడు నేను పిఎం మీటింగ్స్లో క్లోజ్ మీటింగ్స్ మా టీవీ నైన్ కాంక్లేవ్ ఢిల్లీలో భారతవర్ష కాంక్లేవ్లో కూడా పార్టిసిపేట్ చేసేటప్పుడు పిఎం వచ్చారు.
చెప్పండి
ఆ ప్రోటోకాల్స్ ఎలా ఉంటాయి అనేది పర్సనల్ ఎక్స్పీరియన్స్ అయిన వాళ్ళు కూడా ఉన్నాం. ఒక హాఫ్ డే అంటే కనీసం రెండు నుంచి ఐదు గంటల ముందే మొత్తం వాళ్ళు జాతీయ భద్రతా దళాలు ఏవైతే ఉన్నాయో కంట్రోల్లోకి తీసుకుంటాయి. మొత్తం వాళ్ళు సూచనలు ఇస్తారు, ప్రధానమంత్రి ఎక్కడి నుంచి వస్తారు, ఎటు నుంచి వస్తారు, మీరు ఏం చేయాలి, నుంచోవాలా, కూర్చోవాలా, షేక్ హ్యాండ్ ఇవ్వాలా, దండం పెట్టాలా, ఎవ్రీథింగ్ అంతా ఎవ్రీథింగ్ ప్రీ ప్లాన్డ్ ఉంటుంది. అలాంటి దాంట్లో మీరు స్టేట్ గవర్నమెంట్ని ఆ పర్టికులర్ ప్రోగ్రాంలో స్టేట్ గవర్నమెంట్ని నిందించి ఆ రీజన్తో మొత్తం కంట్రోల్ చేశారంటే ఎంతవరకు correct? Number one. Number two, కేవలం ఆ ఒక్క ప్రోగ్రాన్ని బేస్ చేసుకొని అధికారులు మీరు టార్గెట్ చేశారా? లేదు కాదు అని అంటే ఏంటి ఇంకా విషయం?
సార్, కరెక్ట్ క్వశ్చన్ వేశారు రజనీకాంత్ గారు. పద్మ గారికి కూడా తెలియాలి, ఎస్పీజీ వాళ్ళ కంట్రోల్లో ఉంటుంది సార్, వాళ్ళకు జోన్ ఉంటుంది. ఆ జోన్ లోపలికి వెళ్ళాలంటే ఆంధ్రప్రదేశ్ పోలీస్ వ్యవస్థ లేదంటే రెవెన్యూ వ్యవస్థ వీళ్ళు కంట్రోల్లో లోనకు పంపిస్తారు.
అవును.
చెక్ చేసేది పోలీస్ వాళ్ళు. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు చెక్ చేసుకుంటారు ఎస్పీజీ వాళ్ళు. వీళ్ళు అసలు అక్కడికే వెళ్ళనివ్వలేదు ఎవరిని. డయాస్ మీదకు ఉన్నటువంటి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారిని కూడా పావుగంట ఆపారు. మేడం పురంధేశ్వరి డయాస్ మీద ఉంటే అరగంట ఆపారు. అంటే వాంటెడ్లీ జరుగుతున్నటువంటి ఒక మనసులో కుట్ర పెట్టుకొని ఈ ప్రోగ్రామ్ని అట్టర్ ఫ్లాప్ చేయాలన్న ఉద్దేశంతో జరిగినటువంటి కార్యక్రమం తప్పితే నేను ఎప్పుడు సార్ వాజ్పేయి దగ్గర నుంచి సార్ నా మాట వినండి రజనీ గారు, నన్ను కంప్లీట్ చేయండి ప్లీజ్ ప్లీజ్.
సో చిలకలూరిపేట సభ సభలో మీకు ఎదురైన అనుభవాలు దృష్టిలో పెట్టుకొని ఈ లెటర్ రాశారా?
కాదు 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 సార్, no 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 నేను అనేదండి సాక్షాత్తు సాక్షాత్తు ప్రధానమంత్రికే సార్, సాక్షాత్తు ప్రధానమంత్రికే వీళ్ళు ఇలా భద్రత కల్పించినటువంటి వారు ఆ విధంగా అసలు ఎటువంటి మేము ఐఏఎస్లు ఐపీఎస్లు ప్రజల దగ్గర శాలరీస్ తీసుకొని మేము పనిచేస్తున్నాం అన్న భయం ఉండవలసిన వ్యక్తులు అటువంటి కార్యక్రమాన్ని చెడగొట్టడానికి ఒక ప్లాన్ ప్రకారం ఎందుకు చెప్తున్నారంటే, నేను ముందు చంద్రబాబు నాయుడు, రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు నేను జిల్లా పరిషత్ చైర్మన్ చేయను, వాజ్పేయి గారు ప్రైమ్ మినిస్టర్ చాలాసార్లు చూసాం, ఎన్నో వందల ప్రోగ్రామ్స్ నేను ఆర్గనైజ్ చేశానండి.
ఈ లెటరు ఈ letter అధికారులందరినీ టార్గెట్, డీజీపీ మీద, సిఎస్ మీద.
కానీ ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఇంతమంది పొలిటికల్ లీడర్లు, కిరణ్ కుమార్ రావు పోలీసులు తెలియదండి, కిరణ్ కుమార్ రెడ్డి తెలియదండి ఎస్పీకి, సీఎం చేసిన ఆయన ఉమ్మడి రాష్ట్రానికి, ఆయన నాపి నీ పాస్ ఏదని అడిగారండి. ఎంత దారుణం అండి అది అసలు. పాసు
ఆయన
నిన్నగాక మొన్న హైదరా
ఉంది అయినా
ఏ పార్టీలో ఉన్నారో బహుశా పోలీసులు గుర్తించి
నేను two days back two days
సార్
ఉండకపోవచ్చు.
back Rahul Gandhi మీటింగ్లో డిప్యూటీ సీఎం కార్ డ్రైవర్ని కొట్టారు.
ఏ అదేనండి మీ ఇప్పుడు నేను అనేది అది కాదు అది కాదు ఒక్కటి చెప్తానండి
టూ డేస్ మొన్న సాటర్డే రోజు.
రోజుకొక పార్టీలో ఉంటే ఇలాగే ఉంటుందండి.
సార్.
మరి పోలీసులు కూడా పాపం వాళ్ళు ఏం గుర్తిస్తారు రోజుకో పార్టీలో ఉంటే నాయకులు.
సార్ ఏ ఇప్పుడు ఇప్పుడు ఏ ఏ పార్టీలో ఉన్న వ్యక్తి వ్యక్తే కదండి. డయాస్ మీద లిస్ట్ వచ్చింది కదా, పేరు పేరు వచ్చింది కదా, డయాస్ మీద ఎవరెవరు ఉండాలనేది లిస్ట్ పంపించారు ఎస్పీజీ ఢిల్లీ నుంచి.
ఆడు బీజేపీ మీ మనిషో కాదో తెలియకుండా ఎలా పంపిస్తారండి?
నేను